So R G V ఒక ట్వీట్ పెట్టిండు allu arjun arrest పైన. అంటే పుష్కరాలలో చనిపోతే దేవుడిని అరెస్ట్ చేస్తారా, ప్రచ ఎలక్షన్ ప్రచారాలలో అరెస్ట్ చనిపోతే రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తారా అంటూ ఒక రకంగా ట్వీట్ పెట్టిండు. అంటే ఇప్పుడు ఇక్కడ జరిగిన సంఘటనలో ఆ రక్షణ తీసుకోవాల్సిన బాధ్యత పోలీసులది కానీ హీరోలది హీరోయిన్లది కాదని చెప్పి ఒక ట్వీట్ పెట్టారు. దాని గురించి మీరేం చెప్తారు?
ఎక్కడైనా సరే రాజకీయ నాయకులు కానీ సినిమా హీరోలు కానీ ఈవెంట్లు నిర్వహిస్తే వీళ్ళు జనాల్లోకి రారు, ఎవరికో ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అవును.
వాళ్ళు ఆర్గనైజర్స్, ఈవెంట్ ఆర్గనైజర్స్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తారు. ఆర్గనైజర్స్ ఏం చేస్తారు, ఇక్కడ నుంచి హీరో వస్తాడు, పబ్లిక్ ఇటు నుంచి ఇటు నుంచి వెళ్తారు, ఇది ఇలా ప్లాన్ చేయాలి. ఈయన ఇటు నుంచి అటు వెళ్తాడు, అట్లా వస్తాడు, ఇక్కడ వీళ్ళ కంట్రోల్ ఉండాలి. ఈయన ఈ రూట్లో వస్తాడు, ట్రాఫిక్ పోలీసులకు సమాచారం ఇస్తే వాళ్ళు ఏదో చేస్తారు. ఈయన ఇక్కడికి వస్తాడు, పోలీస్ స్టేషన్లో లెటర్ రాస్తే వాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తారు. ఈ విధంగా ఒక ఈవెంట్ ప్లాన్ చేయబడింది. ప్రతి చోట కూడా ఒక ఈవెంట్, ఈ గల్లీలో రాజకీయ నాయకుడు వచ్చిన అక్కడ ఈవెంట్, ఎక్కడికి వెళ్ళిన వాళ్ళు సడన్గా వచ్చి అయితే వెళ్ళరు, బిఫోర్ ఒక ఇంటిమేషన్ ఉంటుంది. సో ఈవెంట్ వచ్చే ఇరవై నాలుగో తారీఖు నుంచి పుష్కరాలు, వచ్చే పదో తారీఖు నుంచి ఉత్సవాలు, ఇలాంటి ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు చూడు ఆర్జీవి గారి పోస్టు, పుష్కరాలు బ్రహ్మోత్సవాలు లాంటి ఉత్సవాల్లో తోపులాటలో ఒకవేళ భక్తులు చనిపోతే దేవుళ్ళని అరెస్ట్ చేస్తారా? అవును, పుష్ప సినిమాలో చూపించిన గంగమ్మ జాతర తీసుకో, జాతరలో తొక్కిసలాట జరిగింది, నలుగురు చచ్చిపోయారు, గంగమ్మ తల్లిని అరెస్ట్ చేస్తావా? లేదు. నెక్స్ట్ ఇక్కడ మనకేంటి, సమ్మక్క సారక్క జాతరలో నలుగురు చనిపోయారు తొక్కిసలాటలో, సమ్మక్కని సారక్కని అరెస్ట్ చేస్తారా?
లేదు.
దసరా ఉత్సవాల్లో ఏదో జరిగితే కొండ మీద ఉన్న దుర్గమ్మ తల్లిని ఏమన్నా అరెస్ట్ చేస్తారా? లేకపోతే ఇంకోటి చెప్తున్నా, తిరుమల ఏడుకొండల దారుల్లో అదేంటిది చిరుతపులి దాడులు, ఎలుగుబంటి దాడులు చేసి చాలామంది చనిపోయారు.
అవును.
జూ అధికారులని అరెస్ట్ చేశారా? లేకపోతే ఏడుకొండల స్వామిని అరెస్ట్ చేశారా? మరి ఇక్కడ ఎందుకు why Bunny was arrested అనేది క్వశ్చన్. నెక్స్ట్ అలాగే ఎన్నికల ప్రచారాల తొక్కిసలాటలో ఎవరైనా చనిపోతే ఆ రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తారా? ఆ కేసులు పెడతారు, మనం లక్నోలో చూస్తాం. ఇప్పటిదాకా అరెస్ట్లో ఒక కేసులు నడుస్తారు నడుస్తారు నడుస్తూ ఉంటాయి, బట్ ఇమీడియట్ అరెస్ట్ అనేది ఎప్పుడు జరగల.
అవును.
అండ్ now pre release ఫంక్షన్లో ఎవరైనా చనిపోతే హీరో హీరోయిన్లు అరెస్ట్ చేస్తారా? సేమ్ ఇలాగే అడిగాడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో తొక్కిసలాట జరిగినప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడతాయి. ఇప్పుడు ఏంటంటే బన్నీ వచ్చాడు కాబట్టి జరిగింది, ప్రీ రిలీజ్ ఈవెంటే చేశాడు మొన్న స్టేడియం దగ్గర యూసుఫ్ కూడా.
పాట్నాలు.
అక్కడ ఎవరైనా తొక్కిసలాట తొక్కిసలాట చనిపోతే ఆ ప్రొడ్యూసర్ని వాళ్ళ మీద అరెస్ట్ చేస్తావా? ఆ ఈవెంట్ ఆర్గనైజర్ని అరెస్ట్ చేస్తావా? పోలీసులను క్వశ్చన్ చేస్తావా? ఏం చేస్తావు? నెక్స్ట్ అలాగే భద్రత ఏర్పాట్లు పోలీసులు, ఆర్గనైజర్లు తప్ప ఫిలిం హీరోలు, ప్రజానాయకులు ఎవరు కంట్రోల్ చేయగలరు? They won't come. వాళ్ళు ముందే వచ్చి ఎవరెవరెవరే మీరు అందరు ఇలా ఉండండి, నేను తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళి ఇట్టి అంటాను, అప్పుడు అందరు కలిసి దగ్గరకు వచ్చి నన్ను అరవండి అని చెప్పరు వీళ్ళు.
ఉమ్.
ఒక ఈవెంట్ని ఒక ఆర్గనైజర్కి ఇస్తే he will organise. Organiser అంటే ఏంటి? ఆర్గనైజ్ చేసేవాడు. ఎలా ఆర్గనైజ్ చేయాలి? పోలీసులకి పర్మిషన్ తీసుకోవాలి, ట్రాఫిక్ కంట్రోల్ చేయాలి, సౌండ్ గిౌండ్ అంతా చూసుకోవాలి, స్పేస్ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. సో ఇప్పుడు లోటు పాటలు ఏమైనా ఉంటే వీళ్ళని క్వశ్చన్ చేయాలి కానీ బన్నీని ఎలా క్వశ్చన్ చేస్తారు అని ఆర్జీవీ అడిగాడు. Of course it's a very true question.
అవును.
ఎంతమంది ఎన్ని యాంగిల్స్లో చూసినా ఒకటి మాత్రం నిజం, ఇందాక చెప్పినట్టుగా బన్నీ అయితే అరెస్ట్ కాబడ్డాడు, ఇబ్బంది కాబడ్డాడు, ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరు అనేది మాత్రం ఇప్పటిదాకా తెలియదు.
అవును.
దానికి రీజన్ ఏంటో కూడా ఇప్పటిదాకా తెలియదు.
ఉమ్.
అది మాత్రం వాస్తవం.